ఈ కోడి పిల్లలకి మనోడు వెచ్చదనం ఇస్తున్నాడండి. ఇవి చూడండి ఎలా వాటి కిందకి ఎలా దూరిపోతాయి చూడండి. ఇప్పుడు వేడిగా ఉన్నట్టున్నది, అందుకే ఇవి కూడా బయటే ఉన్నాయి, లోనికి వెళ్ళడం లేదు. అయ్యో మన నల్లోడి పిల్ల చూడండి దాన్ని ఎలా పొడుస్తుందో. ఫీడ్ అనేది తల్లి ఉండడం వల్లే, తల్లి కూడా ఉంటే పిల్లలకండి తెలుస్తుంది. వాటిలో కూడా న్యాచురల్గా బ్రూడింగ్ అయితే ఉంటుంది. నాకు ఇలా లైటింగ్ అయ్యి పెట్టడం అయితే నచ్చదు. ఇలాగా న్యాచురల్గా పెరగాలి కోడి పిల్లలు. చూసారా ఎలా చూస్తుందో కోడి పిల్ల. ఇది ఆకు చూసారా, నేను ఆకు అయితే వేసాను, చిక్కుడుకాయ ఆకు. దాన్ని ఎలా తీసిందో. తల్లి ఉండడం వల్ల వాటికి నేర్పిస్తుంది అనమాట, ఇలా తినాలి, ఇలా ఉండాలి అని. అట్లా సంరక్షణలో పెరిగితే చాలా బాగుంటుంది. మరి అది చూసారా, అది ఇంకో ఆకు, తల్లి ఇది లాగుతుంటే బయట నుంచి అది లాగుతుంది, అది నేర్పిస్తుంది.